ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్యాల గురించి స్పెసిఫిక్గా అసలు వాళ్ళిద్దరు బ్రేకప్ అవడానికి రీజన్ ఏంటి, దాని గురించి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా బ్రేకప్ అవడానికి రీజన్ వచ్చేసి స్పెసిఫిక్గా ఒకళ్ళు అని నేను చెప్పను. ఇప్పుడు నేను చెప్పేది ఏదైనా కూడా నా పర్సెప్షన్లో నేను చెప్తున్నాను. ఇది అందరికీ నచ్చాలని లేదు, ప్లస్ అందరూ దీనికి రెస్పాన్స్ అవ్వాలని లేదు. ప్లస్ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ కావ్యాన్ని తీసుకుంటే కావ్య వచ్చేసి చాలా సైలెంట్ అమ్మాయి, ఎవరితోని మాట్లాడదు, ప్లస్ తన వర్క్ ఏదో తను చూసుకుంటుంది. ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ ఇండస్ట్రీలో. సో ఆ అమ్మాయి రిలేషన్షిప్లో ఫస్ట్ ఒక 6 years ఒక రిలేషన్షిప్లో ఉందంటే ఆ అబ్బాయిని చాలా నమ్మి ఉంటుంది. నమ్మటం వల్లే తను ఆ రిలేషన్షిప్లో ఉంది. ప్లస్ అంటే ఇప్పుడు బయటకు వచ్చిన రీజన్ వచ్చేసి నిఖిల్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో వచ్చారు, దానివలన కొంచెం బ్రేకప్ అయింది అన్నట్టు చెప్పారు. నిఖిలే చెప్పాడు బిగ్ బాస్ సీజన్ 8లో. యాక్చువల్గా అలానే అదే నిజమైతే ఇక్కడ వచ్చేసి రాంగ్ నిఖిల్దే అని చెప్పొచ్చు, ఎందుకంటే నిఖిలే చెప్పాడు కాబట్టి.
నిజమైతే
యాక్చువల్గా నిఖిల్ పర్సెప్షన్లో తీసుకుంటే అంటే తను కూడా ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు రెస్పెక్ట్ ఇచ్చాడు, ఎక్కడికి వెళ్ళినా కావ్యతోనే వెళ్ళేవాడు. కావ్య లేకుండా ఏ డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా మనం చూడలేదు. ప్లస్ టూర్ వేసినప్పుడు ప్రతి చోట అంటే వాళ్ళు ఒక ఛానల్ కూడా పెట్టారు, మల్టీప్లెక్స్ అని ఛానల్ పెట్టారు. అంతకుముందు ఖని అని ఆ ఛానల్ పేరు, ఆ ఛానల్ కూడా నేను ఫాలో అవుతూ ఉండేదాన్ని. సో వాళ్ళిద్దరు రిలేషన్షిప్ నేను చూసినంత వరకు వాళ్ళిద్దరు పర్ఫెక్ట్ కపుల్స్. వాళ్ళిద్దరు విడిపోవటం అంటే నాకు తెలిసైతే జరగదు. ఇప్పుడైతే వాళ్ళిద్దరు క్రాష్ వచ్చింది కాబట్టి విడివిడిగా ఉన్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకొకటి, అసలు నిఖిల్ అయితే అమ్మాయిలకి చాలా రెస్పెక్ట్ ఇస్తాడు, ఏ విషయంలో కూడా అమ్మాయిలని డిస్రెస్పెక్ట్ చేయడు. ఇప్పటికి కూడా కావ్య తను అట్లా చేసింది ఇట్లా చేసింది ఇది ఎక్కడ కూడా డిస్రెస్పెక్ట్గా ఎక్కడ మాట్లాడాల, తను ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తాడు. అట్లాంటి నిఖిల్ అదే ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో వచ్చేప్పటికి నేను ఎటు తేల్చుకోలేకపోయాను అని చెప్పి చెప్పాడు. సో వీళ్ళిద్దరి విడిగా చూస్తే ఎవరి పర్సెప్షన్ వాళ్ళు కరెక్ట్, వీళ్ళిద్దరిని కలిసి చూస్తే ఎక్కడైనా ఒకరినొకరు ఇష్టపడ్డారంటే దానిలో కష్టాలు ఉంటాయి, అవన్నీ కూడా ఎదుర్కొని వాళ్ళు వాళ్ళ ప్రేమను గెలిపించుకోవాలి. కానీ వీళ్ళిద్దరు ఏంటంటే మేబీ ఈగో హర్ట్ అయిందేమో. అసలు కావ్యకైతే అంటే తను నమ్ముకుని అట్లా ఉంటే తను మోసం చేశాడని చెప్పి బాగా హర్ట్ అయింది. కానీ సారీ చెప్పడానికి వచ్చినప్పుడు తను సారీ యాక్సెప్ట్ చేయాలి. సారీ యాక్సెప్ట్ చేయలేకపోయిందంటే అది మనకి రీజన్ అయితే మనకు తెలియదు. యాక్చువల్గా ఓంకార్ ప్రోగ్రాంలో ఒక ప్రోగ్రాంలో వచ్చినప్పుడు తను చెప్పింది, ఎవరైనా ప్రేమించినప్పుడు తనలో ఉన్న తప్పులను కూడా ప్రేమించాలి. అంటే తను తప్పు చేశానని చెప్పి ఒప్పుకున్నప్పుడు క్షమించి మళ్ళీ తనని యాక్సెప్ట్ చేయాలని చెప్పి చెప్పింది. కానీ ఇప్పుడు రియల్గా తన లైఫ్లోకి వస్తే తను అలా చేయలేదు. బట్ అది మాత్రం కరెక్ట్ కాదేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తనే చెప్పింది కదా తప్పును కూడా ప్రేమించాలని చెప్పి. మేబీ చూద్దాం, అందుకే ఫ్యూచర్లో ఏమైనా కలిసి ఛాన్స్ ఉంటుందేమో అనిపిస్తుంది నాకు. మళ్ళీ ఇంకొక కామెంట్ వస్తుంది నాకు ఏంటంటే, అసలు నిఖిల్ సెకండ్ ఛాన్సే లేదన్నాడు, ఇప్పుడు ఎవరికి వాళ్ళు విడివిడిగా ఉంటున్నారు, మళ్ళీ వీళ్ళని కలపాలని అంటే నేను కలపాలని చెప్పట్లేదు, వాళ్ళిద్దరిలో ఎవరిది రాంగ్ అనేది చేయాలనిపించింది. నాకు తెలిసినంత వరకు ఇద్దరు రాంగ్ కాదు, ఇద్దరు ఎవరి పర్సెప్షన్లో వాళ్ళు కరెక్టే, బట్ ఈగోలు దూరం అయితే వాళ్ళిద్దరు కలుస్తారు.